నువ్వు దాన్ని రెక్టిఫై చేయి, కలెక్టర్ల దగ్గర పోయి నీవు అప్లికేషన్ ఇయ్యి, గీడ తప్పు జరిగింది అది సరి చేయమని చెప్పు.
అండ్
అది ప్ర ప్రతిపక్షంలో ఉండి చేయాల్సిన పని.
వాళ్ళు రైతుల దగ్గర అందరి దగ్గరికి వెళ్తా అంటుండ్రు. అండ్ హరీష్ రావు గారు అయితే దేవుళ్ళని క్షమించండి అని చెప్పేసి వేడుకుంటాడంట. మళ్ళీ ఎక్కడ దేవతలు తెలంగాణ ప్రజలకు శాపం ఇస్తారో revanth reddy చేసిన దుర్మార్గపు మాటలని అని చెప్పేసి అంటుండ్రు.
క్షమించండి అని వేడుకుంటే ఈ రాష్ట్ర ప్రజలు క్షమించే పరిస్థితి లేకనే మొన్న పార్లమెంట్ ఎన్నికలలో గుండు సున్నా పెట్టేశారు మొత్తం. ఇంకా వాళ్ళకు పార్టీ ఉంటుందన్న నమ్మకం లేదు. నువ్వు అన్నావు కదా ఇప్పటిదాకా వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అవుతుందని.
నేను అనలే, మీ మీ సీఎం గారే అన్నారు.
నువ్వు అదే మా సీఎం గారు అన్నారు, ఇప్పుడు నేను కూడా అంటున్నా, కేసీఆర్ గారిని వచ్చి చెప్పమనండి మా మీ మీడియా సమక్షంలో మేము కల్వం వాళ్ళతోటి అని. మొన్న కలవటానికే కదా కల్వ కేటీఆర్
కేటీఆర్ హరీష్ రావు అంటున్నారు కదా, వాళ్ళు ఉద్యమ మా ఉద్యమ పార్టీ మేము ఎందుకు కలుస్తాం అంత కావాల్సిన.
వాళ్ళు ఎక్కడ
revanth reddy గారు revanth reddy గారు ముప్పై ఐదు మందితోటి మూడు నెలల లోపల బీజేపీలో కలుస్తున్నారంట. ప్రధానమంత్రితోటి అదే మాట్లాడినంట. ఆయన బ్యాక్గ్రౌండ్ అంతా ఆర్ఎస్ఎస్ కాష అంటే జాతీయవాద భావనలు, అందుకని ముప్పై ఐదు మందిని తీసుకెళ్ళి విలీనం చేసి బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడు.
ఇప్పుడు కేసీఆర్ కానీ హరీష్ కానీ హరీష్ రావు గారు కానీ రాజకీయ భిక్ష పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఇంకొకసారి దయచేసి మీరు మీడియా వాళ్ళని కూడా నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు ఉద్యమ పార్టీ కాదండి. ఉద్యమ పార్టీ మేము కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాము. వాళ్ళు దోసుకునే పార్టీ. వాళ్ళు ఆయల్లో ఉద్యమం చేసేటినాడు కూడా ఎవరెవరి దగ్గర ఏ రకంగా దోసుకున్నారో మీకు తెలుసు. వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోతే ఒక సినిమా రిలీజ్ కానీయలే, వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే ఒక కాలేజ్ ఓపెన్ కానీయలే. అదే ఆ ఉద్యమ పార్టీ, దోసుకున్న పార్టీ. ఆ పదేళ్ళు అట్లా దోసుకున్నారు, ఈ పదేళ్ళు మన మీద అప్పులు చేసి దోసుకున్నారు. ఇంకొకసారి టీఆర్ఎస్ను కానీ బీఆర్ఎస్ను కానీ ఉద్యమ పార్టీ అంటే ప్రజలు నవ్వుకుంటారు. వాళ్ళు ఎక్కడ ఉద్యమం చేసిర్రు? ఎవడన్నా ఒకనాడు జైలుకు పోయిండా, లేకపోతే ఇంకొకడు ఏమన్నా తన్నులు తిన్నాడా, లేకపోతే వాడన్నా కాల్చుకొని చచ్చిర్రా వాళ్ళ కుటుంబంలో? మన పేద ప్రజలే కదా, పేద పిల్లలే కదా చనిపోయింది. వాళ్ళు ఏం చేసిండ్రు? ఏడ కొట్లాడిండ్రు? వాళ్ళు ఉన్న రెండు ఎంపీలు ఆఖరి తెలంగాణ చెట్టినాడు కూడా తాగి ఫామ్ హౌస్లో వండుకునే ఇచ్చినాక పోయి కాళ్ళు మొక్కి దాన్ని హైలైట్ చేసుకుని మీలాంటి వాళ్ళు మీడియా వాళ్ళు చూపించిరి, ఆయన కేసీఆర్ అంటే ఏదో చేసిరి. కానీ ఇప్పుడు ఆ కేసీఆర్ నిజ స్వరూపం అయితే బయటపడింది కదా,
ఓకే, ఒకవేళ కేసీఆర్ గారు మీ కాంగ్రెస్లో విలీనం చేస్తా అంటే యాక్సెప్ట్ చేస్తా?
సమస్య లేదు. అప్పుడే కేసీఆర్ గారు విలీనం అవసరం లేదు. కేసీఆర్ మాయమాటలు చెప్పి ఇన్ని రోజులు బానిస బతుకు బతికిన వాళ్ళందరూ బయటికి వెళ్ళి స్వచ్ఛ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితేనే ఉన్నారు. కింది క్యాడర్ అంతా జాయిన్ అయ్యారు. ఇంకా ఆయన పార్టీ మాకెందుకు, సమస్య లేదు అది.
ఓకే సో మొత్తానికి మిగిలిన హామీలు ఎన్ని రోజులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి? అంటే మీ కార్పొరేషన్?
ఇప్పుడు అంచెలంచెలుగా డెఫినెట్గా మాకు revanth reddy గారికి ఒక విజన్ ఉంది, మా మంత్రులకు ఒక విజన్ ఉంది, అందరు కష్టపడే మంత్రులు ఉన్నారు. మీరు గతంలో ఉన్న మంత్రులకు కాంగ్రెస్ మంత్రులకు పనితనంలో ఎంత తేడా ఉందో మీరు ఒకసారి చూడండి. ఎవరి కాళ్ళకు స్వేచ్ఛ, ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఉన్నది, వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నా వాళ్ళు తీసుకునే స్వేచ్ఛ ఉంది.
ఓకే
అందులో అట్లుండేనా రాజు? వాస్తవంగా చెప్పు.
ఓకే, నేను చెప్తే బాగుండదండి.
మరి ఇంకా నువ్వు చెప్తే బాగుండదంటే ఉన్నది మాట్లాడుకోవాలి కదా.